రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ కాకుండా బటర్ చికెన్తో దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఉప్పు పసుపుతో వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, garam masala powder, coriander powder, ginger garlic paste, పెరుగు, లెమన్ జ్యూస్ వేసుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత క్వాంటిటీ వేసుకోవాలో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసి యాడ్ చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఓన్లీ చికెన్కి సరిపడా ఉప్పు, కారం మాత్రమే యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీ బట్టి చికెన్ తీసుకోవచ్చు. కానీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుంటేనే బటర్ చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చికెన్ని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. నేను లెమన్ జ్యూస్ని లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటే చికెన్కి ఉప్పు కారం బట్టి టేస్టీగా ఉంటుంది. మీకు టైం ఉంది అనుకుంటే ఓవర్ నైట్ కూడా ఇలా మ్యారినేట్ చేసి రెఫ్రిజిరేటర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని 25 గ్రామ్స్ బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని 10 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయ్యేలోపు మనం బైండింగ్కి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 1 కప్ ఫ్రైడ్ ఆనియన్స్, టొమాటో, బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేసి ఫైన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. అవసరం అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేది బటర్ చికెన్ బిర్యానీ కాబట్టి ఈ పేస్ట్ వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. చికెన్ 70% కుక్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్కి సరిపడా ఉప్పు, కారం, స్పైసెస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం బిర్యానీకి కూడా స్పైసీగా కావాలి కాబట్టి ఇంకొంచెం కారం, ఉప్పు, గరం మసాలా ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న 5 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చికెన్ మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక డబల్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్ డబల్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను.
ఈ డబల్ క్రీమ్ యాడ్ చేసుకుంటే చికెన్ కర్రీకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. క్రీమ్ యాడ్ చేసుకుంటే స్పైసీనెస్ తగ్గుతుంది కాబట్టి కర్రీని కొంచెం స్పైసీగానే ప్రిపేర్ చేసుకోవాలి. 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని చాప్ చేసుకున్న కొరియాండర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బటర్ చికెన్ రెడీ. చూడండి, బటర్ చికెన్ క్రీమీ టెక్స్చర్తో పర్ఫెక్ట్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బటర్ చికెన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దమ్ బిర్యానీకి రైస్ ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని నేను 2 కప్స్ బాస్మతి రైస్ యాడ్ చేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ అండ్ సాల్ట్ వేసుకొని రైస్ని 85% కుక్ చేసి స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు దమ్ ప్రిపేర్ చేసుకోవటానికి థిక్ బాటమ్ ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బటర్ చికెన్ని 1 లేయర్లా వేసుకోవాలి. చికెన్ మీద ఇంకొక లేయర్ రైస్ స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక లేయర్ చికెన్ కర్రీ యాడ్ చేసుకొని పైన రైస్ వేసుకోవాలి. నేను ఎక్కువ చికెన్ కర్రీని టాప్ లేయర్లో వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కడైనా గ్రోసరీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఆనియన్స్ని కూడా చికెన్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ మళ్ళీ టాప్ లేయర్లో స్ప్రెడ్ చేసుకోవాలి. దమ్ బిర్యానీ అంటే కొరియాండర్ వేసుకుంటేనే పర్ఫెక్ట్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి కొంచెం కొరియాండర్ కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దమ్ బిర్యానీ కలర్స్ ఏమీ యూజ్ చేయకుండా సాఫ్రాన్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం చికెన్ కర్రీని కంప్లీట్గా కుక్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ 10 మినిట్స్ దమ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది బిర్యానీ. లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. బటర్ చికెన్ ధమ్ బిర్యానీ రెడీ. వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ సండేకి బటర్ చికెన్ ధమ్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, బిర్యానీ కలర్ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నేను ఆనియన్తో బటర్ చికెన్ దమ్ బిర్యానీని సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe for more interesting and delicious recipes.